అదే అదే.
పార్క్ కావాలి.
ఓకేనా? చెప్తాను. సో కాంపౌండ్ వాళ్ళు ఎస్టిమేట్ చేయించండి. మండల ఫండ్స్లో కాంపౌండ్ వాళ్ళు కట్టించండి. ఈ స్థలం ఒక్క అంకణం కూడా ఆక్యుపై చేసేదానికిలే, ఎవడు దిగేదానికిలే, దిగితే ఎత్తి లోపల పెట్టేసి వస్తే నో కాంప్రమైజ్.
Thank you sir.
ఇన్ని ఇంత ఏరియాలో ఒక చిన్న ఆడుకునేదానికి పార్క్ లేకపోతే ఎట్టా?
ఇది నాలుగు కాలనీలు సార్ పార్క్. ఇది నాలుగు కాలనీలు పనికి వస్తుంది.
నూట ఇరవై నాలుగు ప్లాట్లు సార్. ఇది వచ్చి ఒక కాలనీ, అటు వచ్చి ఒక కాలనీ, ఇటు వచ్చి ఒక కాలనీ, ఈ పక్క వచ్చి ఒక కాలనీ.
లేఅవుట్లలో అక్రమాలు పెరిగిపోయినాయి. ఆ టెన్ పర్సెంట్ వదలకుండా ఇల్లీగల్గా చేసేవాళ్ళు కొంతమంది, టెన్ పర్సెంట్ వదిలించిన వదిలినట్టు చూపించి మళ్ళీ అమ్మేయటం, ఇది దుర్మార్గం. ఇది దుర్మార్గం. అంటే ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఈ లేఅవుట్లో పంచాయతీకి టెన్ పర్సెంట్ వదిలింది చూపించారు. ఇంచుమించు మూడు నాలుగు కోట్లు చేస్తుంది. ఇక్కడ ఐదారు లేఅవుట్లు ఉంటే ఎక్కడ ఓపెన్ స్పేస్ లేదు. ఈ ఉండింది కూడా మళ్ళీ తప్పుడు పత్రాలు రాసేసి పేర్లు మార్చుకున్నారు. నిన్న కోర్టు మందలిచ్చింది. పంచాయతీ సెక్రటరీ రెండు రకాలుగా పంపించాడని కోర్టు మందలిచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ అయినాడు. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది, ఆల్రెడీ ఇది పంచాయతీ స్థలం అని కోర్టు ఇచ్చింది. మళ్ళీ రికార్డులు మార్చి మళ్ళీ ఇంకొక ఇంకొక దొంగ పట్టా చూపించినారు. ఏంటిది? నేను ఒకటే చెప్తుండా, ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసులు ఆ పది శాతం ఆ పిల్లలు ఆడుకునేదానికి, ఒక గుడి కట్టుకునేదానికి, ఒక బడి కట్టుకునేదానికి త్రీ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ అంకణంస్ ఎవడబ్బా సొత్తు? అసలు అధికారులు ఏం చేస్తున్నారు? నేను అందుకే చెప్పా, ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేయించమని చెప్పి చెప్పా. కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోండి. అసలు పబ్లిక్కి ఆ ఇది ఉండాలా, ఆ పట్టుదల ఉండాలా. ఇది మీ స్థలం, అది ప్రజల సొత్తు. అది ఎవడో ఒకడొచ్చి తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూస్తా కూర్చుంటారా? ఇక్కడ కానీ ఎవడన్నా అడుగు పెడితే తాట తీయండి, నేనుండా మీ వెనక.
వర్ధిల్లాలి somireddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి somireddy గారి నాయకత్వం.
అందుకని మనం ఒక మంచి ఉద్దేశం, పది శాతం మీరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, సంపాదించుకోండి. కానీ చిన్న పిల్లలు కూడా ఆడుకునేదానికి లేదంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎంపీడీఓకి, పోలీసులకి అందరికీ చెప్పా, వెంటనే ముందు ఎస్టిమేట్ వేయించి కాంపౌండ్ వాళ్ళు కట్టించమన్నా ఆ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం. మట్టి కూడా తోలుకొని లెవెల్ చేస్తారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న somireddy గారు.